హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన వాసవి మార్కెట్కి అయితే వచ్చేసామండి. Mahalakshmi saree cut pieces shop number మూడు వందల ఇరవై నాలుగు అయితే ఉంటుంది. వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా హోల్సేల్ స్పెషల్ వీడియోస్ అయితే షేర్ చేస్తూనే ఉన్నాం కదా. సో ఈ రోజు ఏంటంటే చాలా మంది అడుగుతున్నారు, మేడం ఓన్లీ హోల్సేల్ కలెక్షన్ చాలా బాగుంటుంది కదా, సో మా కోసం ఇంకేమైనా డిఫరెంట్ గా అడగడంతో సో వీళ్ళు కూడా మంచిగా రిటైల్ అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. రిటైల్ అనేది మీరైతే డైరెక్ట్ షాప్ కాదు, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. అదొక్కటే చెప్పేది, ఇంకేం లేదు. కలెక్షన్ అయితే నిజంగా సూపర్. అదర్స్ మనం ఎప్పుడు కూడా పెడుతూనే ఉన్నాము, బట్ ఎప్పటికప్పుడు ఇక్కడ బండిల్స్ అనేవి అయితే మనకి చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట. వీళ్ళ దగ్గర ఏంటంటే మీకు పది రూపాయల నుంచి కలెక్షన్ స్టార్ట్ అవుతుందండి. So ten, twenty, forty, fifty, sixty, ఇంకా hundred, eighty, seventy, one eighty, one fifty, two hundred వరకు కూడా కలెక్షన్ అయితే ఉంటాయి. కట్ కాన్సెప్ట్స్ అనేది అంటే మీకు ఫైవ్ ప్లస్ వన్ అనే డ్రెస్సెస్ ఓరియంటెడ్ కావాలన్నా ఉంటుంది, లేదా పక్క కుర్చీలు జాయింట్ కావాలి, four plus two six meter collection కావాలి అన్నా కూడా అయితే కలెక్షన్ ఉంటుంది అనమాట. సో దేనికి అదే హైలైట్ గా అయితే ఉంటుంది కలెక్షన్ అనేది చాలా సూపర్. ఇంకా ఇవన్నీ కాదండి, ఇట్లా మీరు వెళ్ళిపోతే ఇంకా మనకి పైన స్టెప్స్ పైన కూడా సో చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. ఇగో ఇట్లా అనమాట, బండిల్స్ బండిల్స్ వస్తాయి. ఈవెన్ మీకు ప్లెయిన్ లో కూడా చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. ఒకటి రెండు అని కాదు, ప్లెయిన్స్ లో కూడా మనకి మంచి మంచి కలెక్షన్స్ వస్తాయి. ఇగో ఇట్లా మనకు స్టెప్స్ ఎక్కుతున్న కొద్దీ కలెక్షన్ ఇక్కడ ఉంటూనే ఉంటది అనమాట. బండిల్స్ బండిల్స్ అండి, పక్కా హోల్సేల్ షాప్ అన్నమాట. మనకి మహాలక్ష్మి శారీ కట్ పీసెస్ అనేది మనం ఆల్రెడీ హోల్సేల్ వీడియోస్ అయితే ప్రెజెంట్ చేసాము వీళ్ళ షాప్ నుంచి. ఇట్లా బండిల్స్ బండిల్స్ అనమాట. సో మీకు ఇట్లా ఎన్ని కావాలి అంటే అన్ని సారీస్ అనమాట. ఈవెన్ డిజైన్ బేస్లో కానీ, సాటిన్ కానీ, జిమ్మిచ్యూలో కానీ, లేదంటే స్పేస్ సిల్క్లోని, ఇవన్నీ చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇంత కలర్ షర్ట్ అయితే ఒకే చోట చూస్తున్నాము మనం. ఏంటంటే షాప్కి వెళ్తే ఎక్కడైనా ఒకటే చూస్తాం, అది ఇక్కడ కానీ విజిట్ చేశారనుకో చాలా కలెక్షన్ ఉంటుంది అనమాట. ఇట్లా బండిల్ ఒకే థీమ్లోని మాకు ఇదే కలర్లో కావాలి అంటారా, బండిల్ టు బండిల్ ఇచ్చేస్తాను. మీ ఇష్టం అండి, ఏదైనా మీ ఆప్షన్ అనమాట. మంచిగా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లోని చాలా తక్కువ ప్రైజెస్కి మంచి మంచి సారీస్ విత్ ఫ్యాబ్రిక్ వైజ్ అయితే టూ గుడ్. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయి చూడండి, మంచి బ్రైట్ కలర్ చార్ట్లో ఉన్నాయి. అలాగే ఇక్కడంతా చూడండి లైట్ కలర్ చార్ట్లో. So bright and light colours, plain, designer concept ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. అన్నీ కూడా అయితే మన మహాలక్ష్మి శారీ కట్ పీసెస్ వాళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంది. ఇయే కాదు, ఇగో చూడండి ఎక్కడెక్కడ ఖాళీ ఉందో అంతా కూడా శారీస్తో నింపేశారనమాట. అంత కలెక్షన్ ఉంటుంది మంచిగా. ఈ రోజు మన ఛానల్లో అయితే చక్కగా మన రిటైల్ ఓరియంటెడ్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, మంచి కలెక్షన్ అనమాట. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సో మనం ఏంటంటే స్టెప్స్ మీదకి వచ్చేసిన తర్వాత ఆల్రెడీ ఒక షటర్ అయితే మీకు షేర్ చేశాను కదా, ఇంకా పక్కన కూడా మనకి ఇట్లా ఇదంతా ఏంటంటే ఇంకా రిటైల్ పర్పస్ ఇప్పుడు మనం షేర్ చేసిన కలెక్షన్స్ అన్నీ కూడా అయితే ఉంటుంది. And retail not only retail అండి, ఇగో బండిల్స్ బండిల్స్ అనమాట. సో ఎక్దమ్ ఫుల్గా బండిల్స్ అయితే ఉంటుంది. ఎవరికి ఎన్ని కావాలంటే ఇట్లా బండిల్ టు బండిల్ తీసుకొని మేము రీసేల్ చేసుకుంటాము అనుకునే వాళ్ళకైతే బండిల్స్ వైజ్ ఇచ్చేస్తారండి. లేదు మాకు ఓన్లీ రిటైల్ కావాలి అనుకుంటే రిటైల్ వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను కదా. సో అట్లా రిటైల్ చూసి కొనుక్కునే వాళ్ళకి ఏంటంటే ఓన్లీ మీరు అంటే ఆన్లైన్ పర్చేస్ మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆన్లైన్లోనైతే మీరు రిటైల్ పర్పస్ అయితే తీసుకోండి. హోల్సేల్ కావాలి అంటే మీకు అది ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది. సో ఎలా అయినా తీసుకోవచ్చు అనమాట హోల్సేల్ అయితే. సో ఏదైనా కస్టమర్స్కి ఇంట్రెస్ట్తోనే అయితే మనకి వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అయితే ఉంటాయి. That too with super super అండి, నిజంగా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్ తెలుసా. ప్రైసెస్ కూడా మంచి తక్కువ అంటే రీజనబుల్ ప్రైసెస్తోని బెస్ట్ క్వాలిటీ కట్ సారీస్ కావాలి అంటే తప్పకుండా మహాలక్ష్మి సారీ కట్ పీసెస్కి రావాల్సిందే. ఇంట్రడక్షన్ మనకి ఇంతసేపు అయిపోయింది. సో మెయిన్ వీడియోస్ కూడా అయితే చూసేద్దామండి. ఈసారి కూడా వీడియోస్ ఏంటంటే మంచి రిటైల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. సో స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసేయండి.
Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే వాసవి మార్కెట్లో మనకి మూడు వందల ఇరవై నాలుగు మహాలక్ష్మి శారీ కట్ పీసెస్ వాళ్ళ షాప్ నుంచి రిటైల్ కలెక్షన్లో ఫోర్త్ వీడియో అయితే షేర్ చేసేస్తున్నాను. ఇది కూడా మంచి సాఫ్టీ కలెక్షన్ అనమాట. చూసుకోవచ్చు, జార్జెట్ కాన్సెప్ట్ అయితే వస్తాయి సారీస్ అనేది. దట్ ఏంటంటే మీకు మిడిల్లోని ఇలా లైన్స్ కూడా అయితే ప్రెజెంట్ చేస్తున్నారు. చక్కగా థిక్ లైన్స్ వస్తున్నాయి. అంటే ఇది కూడా ఒక డిజైన్ అనమాట, ప్లెయిన్ జార్జెట్ కాకుండా మంచిగా ఇప్పుడు ఆన్లైన్ ట్రెండింగ్ అండి. ఇవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేసుకుంటే చక్కగా ట్రెండింగ్ కలెక్షన్. ఫ్యాబ్రిక్ అయితే ఓవరాల్గా మీకు సిక్స్ మీటర్స్ వస్తుంది, పక్కా కుర్చీల జాయింట్ ఏదైనా సరే మీకు ఓవరాల్గా six.
ఏదైనా పక్కా Six metres plus.
So must and should అయితే సిక్స్ కన్ఫర్మ్ అనమాట, పక్కా కుర్చీల జాయింట్. ఇందులో కూడా మంచి మంచి రంగులు ఉన్నాయండి. చక్కగా స్వీట్ కలర్ చార్ట్లు ఉన్నాయి, బ్రైట్ ఆల్మోస్ట్ అయితే మంచి లైట్ కలర్ చార్ట్ ఉన్నాయి. చూద్దాం one by one.
ఇవన్నీ ఇవన్నీ ఫ్రూటీ మ్యాచింగ్ అంటారు.
Fruit colours, okay. So చూడండి, అంటే ఫ్రూటీ కలర్స్ అంటారు కదా, అలాంటి కలర్స్ చాలా బాగున్నాయి. చాలా మంది ఇష్టపడతారు ఇలాంటి colours. So fruit colour matching light colours ఇష్టపడే వాళ్ళకి సూపర్ కలెక్షన్ అండి. వీళ్ళ దగ్గర నుంచి ఏదైనా సరే హ్యాపీగా ఆడపిల్లలు ఉన్నారనుకో లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్, లేదనుకో చక్కగా డైలీ వర్క్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి తక్కువ బడ్జెట్లో అంటే వీక్ డేస్ మొత్తం కూడా మీరు సెవెన్ డిఫరెంట్ సారీస్ వేర్ చేయొచ్చు.
వీటికి వీటికి ఆపోజిట్ బ్లౌజెస్ బ్లౌజ్ కలంకారీ కానీ అట్లా బ్లౌజ్ వేసుకుంటే శారీ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ శారీ లాగా రిచ్ కనిపించింది.
అదే బాగుంటాయి. అదే డిజిటల్ కాన్సెప్ట్, డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్లో వేసుకోవచ్చు అనమాట మంచిగా. ఏదైనా ఐడియాస్ ఉండాలి కానీ సూపర్ అండి. మనకి తక్కువ బడ్జెట్లో మంచిగా ఎక్కువగా సారీస్ అనేది పెట్టుకోవచ్చు.
బొటిక్ బొటిక్ అంటే బొటిక్ వాళ్ళు కూడా డిజైన్ చేసి
అంతే. ఇగో ఇలా తీసుకెళ్తారు. దీనికి ఏదైనా మంచి contrast Kalamkari base digital design blouse pair చేస్తే eight ninety nine triple nine అంటే బొటిక్ పేరు బట్టి మనం కూడా కొనేస్తామండి. పిచ్చోళ్ళు అలాగే ఉంటాం చాలామంది. సో చూసుకోవచ్చు. అలాంటి ఫ్యాబ్రిక్ సేమ్ ఫ్యాబ్రిక్కే, కాకపోతే వాళ్ళు ఏంటంటే లంసంలో హోల్సేల్ తీసుకుంటారు. సో మీ అందరి కోసం చక్కగా సిస్టర్స్ కజిన్స్ ఎవరైనా అనుకోండి, మీ అందరి కోసం మంచిగా రిటైల్ కాన్సెప్ట్ అనమాట ఇవన్నీ కూడా. అంటే ఏదో వీడియో తీసాము పెట్టేసాము అని కాకుండా అందరికీ కూడా తక్కువ బడ్జెట్లో మంచి కలెక్షన్ షేర్ చేస్తాను అని ఒక మెయిన్ ఐడియాలజీతోనైతే షాప్స్ అనేది పింక్ చేస్తానండి. ఎక్కువ ఎక్కువ పెట్టేసిన వేస్ట్, చక్కగా యూజ్ అయ్యేటట్టుగా పెడితే మీరు కూడా సరే సిస్టర్ మంచి వీడియోస్ పెడుతున్నారు కదా అని ఒక నేమ్ రావాలి. సో ఆ బేస్తో అయితే నేను వీడియో షేర్ చేస్తున్నాను. మంచి జార్జెట్, చక్కగా ప్లెయిన్ కాన్సెప్ట్ కాకుండా ఇవన్నీ ఏంటంటే మిడిల్లో మనకి సాటిన్ లైన్స్ వస్తున్నాయి, ఇట్లా లీడ్ లైన్స్ కానీ ఇదొక అంటే డిఫరెంట్ డిజైన్ అనమాట. ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా మంచి డిజైనర్ కాన్సెప్ట్ వైజ్లో కలెక్షన్స్ అయితే ఇస్తున్నారు. వీటి రేట్ చెప్పలేదు కదండి. ఇవైతే మీకు వీళ్ళు ఇచ్చే price only one sixty rupees మాత్రమే. మీరు వింటున్నది నిజమేనండి. ఆరు మీటర్లు నూట అరవై రూపాయలు, పక్క కుచ్చిళ్ళ జాయింట్ కట్ కాన్సెప్ట్. అసలు చూడండి, ఇది శ్రీదేవి గారు ఏదో సాంగ్లో కడతారు, మంచిగా బాగుంటుంది. కలర్స్ కూడా బాగాలే ఉన్నాయి. ఇగో మంచి బ్రైట్లో మీకు పికాక్ ఉంది, రెడ్ ఉంది, గ్రీను, అసలు రంగులు భలే భలే ఉన్నాయి. ఇది కదా మంచి ఎల్లో కలర్లో అయితే వస్తుంది. నెక్స్ట్ మనకి యాపిల్ గ్రీన్ అంటారు కదా, సో అలా అనమాట. ఆల్మోస్ట్ కొన్ని కలర్స్ ఏంటంటే మనకి ఇది మెహందీ గ్రీన్ అంటాం కదా, అదే నాచు గ్రీన్ ఆ కలర్ అయితే వస్తుంది. కొన్ని కలర్స్కి ఏంటంటే ఇంకా మనకు కూడా తెలియవు, చాలా మంచి ఫ్రూటీ కలర్స్ కొన్ని లైట్ అండ్ స్వీట్ కలర్స్ అట్లా అయితే వస్తాయి. బట్ ఇక్కడైతే మీకు ఏది చేంజ్ అవ్వట్లేదు. మీకు వీడియోలో ఏ కలర్ అయితే పడుతుందో ఇక్కడ కూడా సేమ్ కలర్స్ ఉంది కాబట్టి మీకు కావాల్సిన కలెక్షన్ ఏదైనా ఒక టిక్ మార్క్ చేసేసేయండి. ఆ సారీ మీద ఇప్పుడు ఈ కలర్ కావాలంటే ఒక టిక్ మార్క్ చేసి అప్పుడు పంపించండి. ఇది మనకి అంటే లిటిల్ బిట్ ఆరెంజ్ వస్తుంది, కానీ ఇది మంచి ఎల్లో కలర్ అండి.
Lemon
ఇగో ఇది ఈ కలర్ ఎగ్జాక్ట్గా, ఓకేనా. సో లెమన్ ఎల్లో కలర్ ఇది అనమాట, lemon yellow.
light purple,
So light ఇది మళ్ళీ ఎగ్జాక్ట్ వస్తుంది, ఇదే కొంచెం డిఫరెంట్ వచ్చింది. సో దగ్గరకు పెడితే లెమన్ ఎల్లో కలర్ ఇది ఎగ్జాక్ట్గా Lux green.
Lux green,
Okay, so అతని కలర్స్ చెప్తారు వినండి మీకు కావాలి అనుకుంటే.
orange,
Orange colour, bright thick colour, ఇలా bundles.
baby baby pink.
Okay, baby pink colour అసలు చాలా స్వీట్ ఉంది.
అంటే ఇదే కలర్ ఇంకోటి వచ్చింది, ప్యాటర్న్స్ మారుతాయి.
మారుతుంది. అది లైన్స్ కొంచెం లా వచ్చి సన్న వచ్చి అలా వచ్చి ఇదంతా కూడా ఇలా వస్తుంది డిజైన్ అయితే. మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్. ఏదైనా తీసుకోండి నూట అరవై రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇంకొక బండిల్ కూడా అయితే చూసేద్దాం. సో ఇక ఇక్కడ చూస్తున్నారా ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయి. ఫుల్ ఫ్లెజ్డ్గా మంచిగా కావాలి అనుకునే వాళ్ళకి చక్కగా చూసేసుకోండి. హోల్సేల్ రిటైల్ ఎలా అయినా ఇస్తారు. హోల్సేల్ వాళ్ళు అయితే మీరు షాప్ విజిట్ చేసుకోవచ్చు అండి. లేదు అనుకునే వాళ్ళు రిటైల్ అయితే ఓన్లీ ఆన్లైన్ పర్చేస్ మాత్రమే ఉంటుంది. సో ప్లెయిన్స్లో ఇలా ఈ రోజు కలెక్షన్ అయితే మనకి ఇట్లా ఇచ్చారనమాట. ప్లెయిన్ జార్జెట్ అనేది ఇది ఎంత ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతుంది. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ కూడా అయితే షేర్ చేస్తాను. ఇదే వీడియోలోని ఇంకొక మంచి కలెక్షన్ కూడా ఇస్తాను, స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను. సో చూస్తున్నారా ఫోర్త్ వీడియోలోని మంచిగా సెకండ్ కలెక్షన్ అండి. మంచి ట్రెండింగ్ అంటే మనకి ఈ టైప్ ఆఫ్ డిజైన్స్లోని మనకి మంగళసూత్ర, మాంగళ్య పట్టు ఏవేవో అన్నీ చాలా డిజైన్స్ వచ్చాయి కదా. అయితే వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మనకి మిక్స్డ్ డిజైన్స్ ఇస్తున్నారు. బుటీస్ డిజైన్ ఉంటాయి, ఇట్లా లైన్స్ వస్తుంది, బార్డర్స్ కాన్సెప్ట్ అన్ని కూడా మనకి ఫాయిల్ ప్రింట్ స్టైల్ అయితే ఉన్నాయి. ఇది కూడా మనకి సాఫ్ట్ జార్జెట్ బేస్ వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్ అయితే. అండ్ దీని మీద చూడండి అసలు హెవీగా ఏంటంటే ఒక పట్టు చీర లుక్ ఎలా అయితే వస్తుందో సేమ్ అట్లనే ఉంటుంది, కాకపోతే ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్ అనమాట. అంటే తక్కువ బడ్జెట్లో మేము ఎక్కువ మనీ బేర్ చేయలేము అనుకునే వాళ్ళకి చూడండి ఎంత బాగుందో ఈ బుట్టీస్ కూడాని. వీటిని ఏదో అనేవారు కదా, గసగసాల చీరలు అంటారు కదా, ఏ చిన్న చిన్నగా వస్తాయి అన్నమాట జస్ట్ అట్లా.
శిల్పకళ బ్రాండ్ ఐడియా ఉంది, వాటిలో కట్ పీసులు.
ఓకే, సో శిల్పకళ బ్రాండ్లో కట్ పీసెస్.
వీటికి వర్క్ బ్లౌజ్ ఇస్తాడు. అది ఫ్రెష్ వచ్చి సిక్స్ ఫైవ్ ఫైవ్ ఎయిటీ అంత పర్చేజ్.
అబ్బో ఓకే
జస్ట్ బ్లౌజ్ ఒకటే తేడా.
చూసుకోండి. అదే మీరు బ్లౌజ్ పెట్టేసుకుంటే ఇవి కూడా మీకు వన్ సిక్స్టీ అండి, మర్చిపోయిన ప్రైస్. ఇది కూడా మీకు పక్కా కుచ్చులు జాయింట్ వస్తుంది, రేట్ కూడా నూట అరవై రూపాయలకి ఇస్తున్నారు. ఇగో లైన్స్లో కూడా అసలు ఎంత బాగున్నాయండి కలర్స్ అయితే, దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయండి. మంచి బ్రైట్ రెడ్ కలర్, ఇదేమో ఫుల్ థిక్ బాటిల్ గ్రీన్, ఇదేమో మనకి పికాక్ గ్రీన్.
ఒక నిమిషం.
ఇలా మీకు కలర్ చార్ట్ కూడా ఉంది. ఇందాక బాటిల్ గ్రీన్ చూసామా, సో ఇది వచ్చేసరికి మంచి ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇదిగో ఇదైతే స్నఫ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది, బాగుంది. దీని మీద కూడా హెవీగా డిజైన్, ఇంకా ఓవరాల్గా ఎక్కడ గ్యాప్ లేకుండా. సో ఇందాక శిల్పకళ స్టైల్లోని గ్రీన్ కలర్ అనమాట ఇది. సేమ్ ప్యాటర్నే మనకి ఇది శాండిల్ క్రీమ్ కలర్ మిక్స్లో అయితే వస్తుంది, బాగుంది లైట్ కలర్లోని. Same concept navy blue. అసలు భలే ఉన్నాయి తెలుసా, అవి చక్కగా క్రష్ క్రష్గా ఇట్లా తగులుతున్నాయి అనమాట. ఈ బీట్స్ అనేవి చిన్న చిన్నవి బాగున్నాయి. అండ్ ఇది కూడా మనకి ఇందాకలో కలర్ చూసాం, next pink colour combination. So ఇట్లా మిక్స్డ్ అయితే ఉన్నాయండి కలెక్షన్ అనేది, ఒకే డిజైన్ అని కాదు. ఇలా మనకి బుట్టి అంటే ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ అయితే ఉన్నాయి, లైన్స్ కానీ బుట్టీస్ కానీ ఇట్లా శిల్పకళ కాన్సెప్ట్. సో ఏదైనా సరే ఒక ఫైవ్ డిజైన్స్ అయితే ఉన్నాయి ఓవరాల్గా. ఇది కూడా మీకు సిక్స్ మీటర్స్ వస్తుంది, పక్క కుచ్చిళ్ళు జాయింట్ ఉంటుంది, నూట అరవై రూపాయలు మాత్రమే. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, తక్కువ బడ్జెట్లో మంచిగా ఇట్లా మనకి సెమీ పార్టీ వేర్ టైప్ కావాలి అంటే తీసుకోవచ్చు. ఇలాంటివి ఏంటంటే చిన్నపిల్లలు కూడా మీరు ఫుల్ ఫ్లేర్ లెంత్ పెట్టి ఫ్రాక్స్ కుట్టించడానికి కూడా బాగుంటుంది. లేదు డైలీ అంటే వర్క్ చేసే వాళ్ళకి తక్కువ బడ్జెట్లోని మనకి ఇట్లా మంచిగా కనిపించాలి, సారీస్ తక్కువ కాస్ట్లో కావాలి, మంచి క్వాలిటీ కావాలి అనుకునే వాళ్ళకి కూడా మంచి కలెక్షన్ అనమాట. ఇవన్నీ కూడా మీకు నూట అరవై రూపాయల కంటే సూపర్ అంటే దట్టు పక్కా కుచ్చులు జాయింట్. అంటే కట్ సారీస్ అనేది మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ వస్తాయి. సైడ్ వస్తే ఒక ప్రైస్ ఉంటుంది. ఇదేంటంటే గుడ్ కట్ అంటారు, అంటే ఎగ్జాక్ట్గా ప్లిట్స్ దగ్గర వస్తుంది జాయింట్ అనేది. సో అందుకే మీకు నూట అరవై రూపాయలకి అయితే ఇస్తున్నారు. మిస్ చేసుకోకండి ఇలాంటి కలెక్షన్ మనకి తక్కువ బడ్జెట్లో వచ్చినప్పుడు మంచిగా తీసేసుకోవాలి. అదే బుటిక్ వాళ్ళు అయితే మీరు హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో కానీ లేదా వన్ మినిట్ సారీ, సో ఇట్లా ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు. డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఏదైనా ప్రొవైడ్ చేసేస్తే ఇదే సారీస్ని ఇంకొంచెం ఎక్స్ట్రా కాస్ట్లో కూడా సేల్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవి ఏదైనా సరే ఈ రోజు మనకి ఫోర్త్ వీడియో కలెక్షన్ పక్కా సిక్స్ మీటర్స్ వస్తుంది. ఏదైనా ఓన్లీ నూట అరవై రూపాయలు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి, సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. సో కలెక్షన్ అయితే చూసారు కదా, నిజంగా చాలా బాగుందండి. మనకి ఏంటంటే ఇందులో మీకు two different types of collection అయితే షేర్ చేసేసాను. సో ఈరోజు ఈ వీడియో కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి ఇంకా మీకు ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.